Customer down payment configurations. So customer down payments. Customer down payments అంటే మీనింగ్ ఏంటి? కస్టమర్ డౌన్ పేమెంట్స్ అంటే స్పెషల్ జిఎల్ ఇండికేటర్స్ అని చెప్పాను కదా, సో అదనమాట. ఎనీవే చూడు, first alternative reconciliation account creation, step one. Alternative reconciliation account creation, F S double zero. కింద బ్రాకెట్ బ్రాకెట్ యాడ్ చేసుకోండి. Advanced from customers, current liabilities. Advanced from customers comes under current liabilities. Okay, advanced from customers comes under current liabilities. So first ఒక జిఎల్ అకౌంట్ క్రియేట్ చేద్దాము. వెళ్ళండి F S double zero, F S double zero current liabilities. Next number తీసుకోండి, advanced from customers, current liabilities group తీసుకోండి. Current liabilities comes under balance sheet, advanced from customer, advanced from customers.
Control data. So reconciliation account తీసుకోవాలి. రికన్సిలేషన్ అకౌంట్ కస్టమర్, వెండర్కి అయితే వెండర్, కస్టమర్ కాబట్టి customer. Line item display, short key zero zero one, create bank interest G zero sixty seven and save. Step one completed. Next second step, link alternative reconciliation account to standard reconciliation account. O B X R, O B X R. Okay, O B X R వెళ్ళండి. O B X R enter. So ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఏ ఉందా? ఏ ఏ అంటే డౌన్ పేమెంట్, డౌన్ పేమెంట్ ఏమని చూసి దానిపైన డబుల్ క్లిక్ చేయండి. కంటిన్యూ చేయండి. ఇక్కడ మనం మీరు ఆల్రెడీ చేశారు ఇది. సరే, ఓకే, నో ఇష్యూ. వైష్ణవి, మీరు ఇంతకుముందు చూస్ చేశారు సార్ అది.
Yeah sir, customer down payment ఒక వెండర్ డౌన్ పేమెంట్ రెండు అయింది సార్.
సరే, ఓ పని చేయండి, క్రింద యాడ్ చేయండి. అక్కడ ఏం డొమెస్టిక్ కస్టమర్ రికన్సిలేషన్ అకౌంట్, అది డ్రాప్ డౌన్ చేయండి, Drop down చేయండి.
Yeah sir.
డొమెస్టిక్ కస్టమర్ రికన్సిలేషన్ అకౌంట్ అదే కదా, డొమెస్టిక్ కస్టమర్ అదేనా? ఓకే, ఇక్కడ చూడండి, అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్, ఆ రికన్సిలేషన్ అకౌంట్ ఇవ్వండి. Advance from customer just now create చేశాం కదా, అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్ ఇది ఇవ్వాలి. జస్ట్ నో క్రియేట్ చేసాం. Domestic reconciliation, domestic customer reconciliation account ఇంతకుముందు ఆల్రెడీ చేసేసాం. ఇక్కడ ఏంటంటే advance from customer reconciliation account create చేసాం. సేవ్ చేయండి, సేవ్.
Completed. Next step back వెళ్ళండి. ఇక్కడ ఎఫ్ ఉంటే చూడండి, F down payment on down payment request, F పైన క్లిక్ చేయండి. ఇక్కడ కూడా domestic customer reconciliation account. So ఇక్కడేమో అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్, ఇక్కడ కూడా యాడ్ చేయండి. Save. Completed. Okay, next next entry note చేసుకోండి. Post down payment request, post down payment request F dash twenty nine. వెళ్ళండి, ఎఫ్ డాష్ ట్వంటీ నైన్కి వెళ్ళండి. డాక్యుమెంట్ డేట్ ఇవ్వండి. సో డీజెడ్ అంటే ఏంటి? డిఆర్ అంటే కస్టమర్ ఇన్వాయిస్, డీజెడ్ అంటే కస్టమర్ పేమెంట్. కస్టమర్కి ఆల్రెడీ మనం ఇప్పుడు డైరెక్ట్గా ఒక వన్ ల్యాక్ కస్టమర్ దగ్గర నుండి డైరెక్ట్గా వన్ ల్యాక్ అడ్వాన్స్ తీసుకుందాం. తీసుకున్నట్టు ఎంట్రీ పోస్ట్ చేస్తున్నాం. డీజెడ్ అంటే ఏంటి? కస్టమర్ పేమెంటే కదా, మనకు ముందుగానే అడ్వాన్స్ వస్తుంది. డ్రాప్ డౌన్ చేసి ఒక కస్టమర్ తీసుకోండి. స్పెషల్ జిఎల్ దగ్గర ఏ ఏ టైప్ చేయండి, ఏ. ఇక్కడ చూసారా, డి అంటే కస్టమర్, కస్టమర్ డి తీసుకోవాలి. అది ఏ క్లిక్ చేయండి. అది తర్వాత ఎంత అమౌంట్ ఇద్దాము? బ్యాంక్ అకౌంట్ ఇవ్వండి, ఫిఫ్టీ థౌజండ్ ఎగ్జాంపుల్. కింద టైప్ చేయండి కస్టమర్ ఇన్వాయిస్ ఇచ్చారు కదా, ఇలా ఇవ్వాలి. మన కస్టమర్ నుంచి అడ్వాన్స్ వస్తుంది. డిజెడ్ అంటే ఏంటి? కస్టమర్ Down Payment అని అర్థం. ఎంటర్ చేయండి, అమౌంట్ ఇవ్వండి, స్టార్ ఇవ్వండి. స్టార్ అంటే అమౌంట్ కాపీ, స్టార్ అంటే అమౌంట్ కాపీ. ఇక్కడ వచ్చేసి ప్లస్ టెక్స్ట్ కాపీ, ఎంటర్ చేయండి. అక్కడ డ్యూ డేట్ అంటే ఈరోజు డేట్ ఇవ్వండి, డ్యూ ఆన్ ఈరోజు డేట్ ఇవ్వండి. Go to document, simulate, టాప్లో డాక్యుమెంట్ ఉంది, సిమ్యులేట్, ఎంట్రీ పోస్ట్ చేసాం. నైన్టీన్ అంటే ఏంటి? Down payment. Okay, fifty thousand down payment వచ్చింది. Okay, save.
లాస్ట్లో టైప్ చేయండి. లాస్ట్లో టైప్ చేద్దాం. ఏం ఏం చేస్తాం మనం ఇక్కడ? అక్కడ నోట్స్ నోట్ తీసుకోండి. ఫిఫ్టీ థౌజండ్ ఇంకా డౌన్లో, ఇంకా లాస్ట్లో నోట్ కింద పెట్టుకోండి. మనకి ఏం చేస్తాం అనేది ఐడియా కోసం. Down payment received from customer fifty thousand. Down payment received from customer fifty thousand. Okay, పైన యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి? Customer line item display F B L five N, F B L five N, F B L five ఎన్కి వెళ్ళండి. ఎగ్జిక్యూట్ చేయండి. లాస్ట్లో స్పెషల్ జిఎల్ తీసుకోవాలి, అట్లయితేనే వస్తుంది, లేకపోతే రాదు. ఎగ్జిక్యూట్. స్పెషల్ జిఎల్ ఎక్కడ ఉంది? ఇదేనా ఈ కస్టమర్ అని మీరు ఇచ్చింది?
ఈ కస్టమర్ సార్ వచ్చింది.
నార్మల్ బ్యాక్ అని చెప్తాను. నార్మల్ ఐటమ్ తీసేయండి. ఇది special G L. Okay, special G L D Z fifty thousand receive అయింది మనకి. ఓకేనా? ఓ పని చేయాలి, ఇది ఒకటి ఉంచేసి మిగతా అన్ని తీసే క్లియర్ చేసేద్దామా? మీకు క్లారిటీ ఉంటుంది. సరే ఉంచండి, ఏం కాదులే. డిజెడ్ క్లియర్ చేసేసాను. సారీ, కస్టమర్ నుంచి డౌన్ పేమెంట్ వచ్చింది D Z. Next post invoice against to advance, post invoice against to advance F B seventy. Customer invoice మనకు ఫిఫ్టీ థౌసండ్ అడ్వాన్స్ వచ్చింది. కస్టమర్ ఇన్వాయిస్ ఏం చేస్తున్నాం? వన్ ల్యాక్ పోస్ట్ చేస్తున్నాం. సేమ్ కస్టమర్ తీసుకోవాలి. ఎఫ్బి సెవెంటీకి వెళ్ళండి. వెళ్ళండి, కస్టమర్ తీసుకోండి, వన్ ల్యాక్ పోస్ట్ చేయండి. Customer account debtor to sales account.
సేల్స్ అకౌంట్ ఇవ్వండి. శాలరీస్ కదా, సేల్స్ కదా ఇవ్వాల్సింది. చూడు, సేల్స్ శాలరీస్ అది. సేల్స్ కరెక్టే ఉంది. వన్ ల్యాక్ ఇవ్వండి. Enter, simulate, post. Enter చేయండి. Simulate and post. Simulate. ఏమైంది? మెసేజ్ ఎర్రర్ వస్తుందా? పోస్ట్ చేయండి. నోట్ చేసుకోండి. అక్కడ లాస్ట్లో నోట్ దగ్గర నోట్ చేసుకోండి. ఏం చేసాం మనం? We created first ఏమో ఫిఫ్టీ థౌసండ్ రిసీవ్ అయింది, స్టెప్ వన్. స్టెప్ టూలో ఏం చేసాము? One lakh we created one lakh invoice invoice create చేసాం. కస్టమర్ లైన్ ఐటమ్ డిస్ప్లేకి వెళ్ళండి. కస్టమర్ లైన్ ఐటమ్ డిస్ప్లేకి వెళ్ళండి. ఆ లిస్ట్లోకి వెళ్ళి ఒక పని చేయండి, రీఫ్రెష్ చేయండి. ఇక్కడ ఇది కాదు, ఆల్ ఐటమ్ తీసుకోవాలనుకుంటా, బ్యాక్ వెళ్ళని చెప్తాను. నార్మల్ ఐటమ్స్ కూడా ఎగ్జిక్యూట్ చేయండి. ఈరోజు డేట్ ప్రకారం చూడండి. డీజెడ్ డీజెడ్లో ఫిఫ్టీ థౌజండ్ పే చేసాం, ఓకేనా? డీజెడ్లో ఫిఫ్టీ థౌజండ్ అనేది కస్టమర్ దగ్గర రిసీవ్ అయింది. తర్వాత ఏమైంది? ఇంకొక ఎంట్రీ ఏంటి? ఈరోజు date one lakh one lakh అనేది చేసేస్తాం అది. తర్వాత చూడండి, సో వన్ ల్యాక్ అనేది పెండింగ్ ఉంది. యాక్చువల్గా వైష్ణవి ఇవన్నీ క్లియర్ చేసేపోయి ఇవన్నీ ఎందుకు మనకి వేస్ట్గా. ఒక పని చేయి, ఇక్కడ చూడండి, థర్టీ ట్వంటీ ఫార్టీ ఫిఫ్టీ ఇవన్నీ అమౌంట్స్ ఎందుకు ఇలా వచ్చినాయి? మల్టిపుల్ అమౌంట్స్. ఆ ఫిఫ్టీ థౌసండ్ కాకు ఆ వన్ ల్యాక్ కాకుండా రిమైనింగ్ ఎంట్రీస్ అన్ని క్లియర్ చేసేయి, మనకు క్లియర్ అయిపోతుంది. ఎఫ్ డాష్ ట్వంటీ టూకి వెళ్ళి క్లియర్ చేయి, క్లారిటీ ఉంటుంది.
F dash twenty eight కదా, I'm sorry, customer advance clearing F dash twenty eight. ఫ్రెష్గా కస్టమర్ క్రియేట్ చేసి చేస్తే ఇంకా క్లారిటీ ఉంటుంది. ఉమ్, ఈ అమౌంట్లో వన్ ల్యాక్ వన్ ల్యాక్ తగ్గించేసి ఎంత అవుతుంది? వన్ ల్యాక్ తగ్గించేస్తే కౌంట్ చేయి, ట్వంటీ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడా ఇచ్చే. కరెక్టే ఇచ్చాము, రాంగ్ ఇచ్చాము మనం? ఫస్ట్ సార్ చూడు, అక్కడ చాలా ఉన్నాయి. థర్టీ థౌజండ్ ఇది ఇది కాదు, ఇది కాదు. ఆ థర్టీ థౌజండ్ పైన చూడు, క్యాలిక్యులేట్ చేయి. D R thirty thousand, forty, fifty. First fifty thousand clear చేసి ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ ఈ amount calculate, fifty thousand and plus ఆ అమౌంట్ మొత్తం ఇచ్చి process open item. Eighty thousand extra ఉందా? వన్ ల్యాక్ రిమూవ్ చేయి, ఇంకో ట్వంటీ థౌసండ్ కూడా తీసే. క్రింద ఉంటే ఎక్కడో చూడు, ట్వంటీ థౌసండ్ రిమూవ్ చేయి. ఉమ్, ఇంకో టెన్ థౌసండ్ తీ. ఏమైంది అడిషనల్ వాల్యూ? స్టాండర్డ్లోకి వెళ్ళు, స్టాండర్డ్ క్లియరింగ్ వెళ్ళు. స్టాండర్డ్ కదా, పార్షియల్ చేయాలి కదా మనం. పార్షియల్ ఇవ్వు. ఇంకో టెన్ థౌసండ్ మైనస్ చేయి. ఇంక్రీజ్ అవుతుంది ఏంటి నీకు వాల్యూ అనేది? మైనస్ చేయి, ఇంకొక ట్వంటీ టూ ఇన్వాయిసెస్ మైనస్ చేయి. నీకు ఇంక్రీజ్ అవుతుంది మైనస్ చేస్తుంటే. సరే, అట్లా ఉన్నాయి, అవి తర్వాత చేద్దాము, ఇది చేసేద్దాం ఫస్ట్. వైష్ణవి ఎలా ఉన్నాయో చెప్తాను, అవి తర్వాత చేద్దాం, మళ్ళీ టైం పడుతుంది. ఇవన్నీ చెక్ చేసుకుని చేయాలి. ఉమ్, సరే, ఇది క్లియర్, ఇది ఎలా ఉంచేలే. అక్కడ చూడు, మనం ఏం చేసాం యాక్చువల్గా? ఫస్ట్ ఫిఫ్టీ థౌజండ్ అనేది అడ్వాన్స్ రిసీవ్ చేసుకున్నాం కస్టమర్ దగ్గర నుండి, అంతే కదా? ఫిఫ్టీ థౌజండ్ అనేది రిసీవ్ అయింది. తర్వాత వన్ ల్యాక్ ఎంట్రీ అనేది పోస్ట్ చేసాం. ఉమ్. ఇక్కడ ఏముంది? డి బ్యాక్ వెళ్ళిపో, F B vendor line item customer line item డిస్ప్లేకి వెళ్ళు.
సో డీజెడ్ ఉంది చూసావా? డీజెడ్ సేవ్ చేస్తున్నావా? చేసి చూడు వైష్ణవి, అవుతుందా?
సార్, అవి నేను తర్వాత క్లియర్ చేస్తాను సార్, అవి చెప్పండి ఫస్ట్.
ఆ తర్వాత చెప్పు, వద్దులే, అదే చెప్తున్నాను చూడు. సో ఇప్పుడు ఏం చేయాలి యాక్చువల్గా? డీజెడ్ డాక్యుమెంట్ ఉంది. డీజెడ్ డాక్యుమెంట్ ఎంత? ఫిఫ్టీ థౌసండ్ పే చేస్తాం కదా. డీజెడ్ కస్టమర్ రిసీవ్ డీజెడ్లో ఎంత ఉంది? ఫిఫ్టీ థౌసండ్ ఉంది. సో ఈ డీజెడ్ డాక్యుమెంట్ని మనం డిఏ డాక్యుమెంట్గా కన్వర్ట్ చేయాలి. డీజెడ్ డాక్యుమెంట్ని డిఏ డాక్యుమెంట్గా కన్వర్ట్ చేయాలి. డీజెడ్ ఫిఫ్టీ థౌసండ్ రిసీవ్ అయింది కదా, దాన్ని డిఏ కింద కన్వర్ట్ చేయాలి. నోట్ చేసుకోండి, D Z we need to convert D Z document like a D A. D Z డాక్యుమెంట్ని DA డాక్యుమెంట్గా convert చేస్తున్నాం. లాస్ట్లో నోట్ చేసుకో, నోట్ ఉంది కదా అక్కడ. నెక్స్ట్ ఫస్ట్ ఏమో ఫిఫ్టీ థౌసండ్ రిసీవ్ అయింది, తర్వాత వన్ ల్యాక్ ఎంట్రీ పోస్ట్ చేసాం. సో వన్ ల్యాక్ తర్వాత డీజెడ్ డాక్యుమెంట్ అంటే ఫిఫ్టీ థౌసండ్ కదా. D Z document we need to convert as D A document. D A document T code ఏంటి? Transfer posting F dash thirty nine. Transfer posting F dash thirty nine. ఇది ఎక్కడ కాదు, పైన నోట్ చేసుకో. సిక్స్త్ పాయింట్ ఇది. ఎఫ్ డాష్ థర్టీ నైన్ వెళ్ళు. డిఏ అని చూసా పైన. ఓకే, డాక్యుమెంట్ ఏంటి ఇచ్చేయి. అకౌంట్. అకౌంట్ అంటే ఏంటి? కస్టమర్ అకౌంట్ తీసుకోవాలి. ఇక్కడ ఇది పిక్ అయింది చూసా ఆటోమేటిక్గా వన్ ఫైవ్ వన్ ఫైవ్. ఇది ఫిఫ్టీ థౌసండ్ ఇన్వాయిస్ దా వైష్ణవి?
Document number okay wait wait one five one five ఇది. సరే, వన్ ఫైవ్ వన్ ఫైవ్ అంటే డిఆర్ మనకి వన్ ల్యాక్ కదా. ఓకే, అలాగే ఉంటుంది. పని చేయి. ప్రాసెస్ ఓపెన్ ఐటెంలోకి వెళ్ళు. Number range missing error new session తీసుకుని ఎఫ్బిఎన్ వన్ సిక్స్టీన్కి నెంబర్ రేంజ్ క్రియేట్ చేయి. ఎఫ్బిఎన్ వన్ ఎంత నెంబర్ రేంజ్ ఎంత ఎర్రర్ వచ్చింది? ఫిఫ్టీన్ సిక్స్టీనా? Two thousand twenty five. Last number ఎంత ఉంది ఇక్కడ? Four five thousand five thousand five hundred ఉంది. ఫైవ్ థౌ సిక్స్ థౌసండ్ వన్ ఇస్తారా? సిక్స్ థౌసండ్ కూడా ఉందా? సిక్స్ థౌసండ్ వన్ నుండి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఇచ్చేయి. సేవ్. ఆ సెషన్కి వెళ్ళి ఎంటర్ చేయి. సో ఇదనమాట, ఇది ఎంట్రీ. ఇదేనా? ఫిఫ్టీ థౌసండ్ ఉంది, ఇదే కదా, ఈ డాక్యుమెంటే కదా. సో దాన్ని సెలెక్ట్ చేసుకో, Save. Document six thousand one was posted in company code, completed. ఆ సెషన్కి వెళ్ళు, కస్టమర్ లైన్ ఐటమ్ డిస్ప్లే సెషన్కి వెళ్ళు. డిజెడ్ డిఏగా కన్వర్ట్ అయిందా? చూసావా, డిఏ వచ్చింది చూసావా? తర్వాత ఇదిగో, సో డీజెడ్ డాక్యుమెంట్ అనేది డిఏ క్రింద కన్వర్ట్ అయింది అంతే కదా. డిజెడ్ అనేది డిఏ క్రింద కన్వర్ట్ అయింది. సో నెక్స్ట్ ఏం చేయాలి? ఈ ఫిఫ్టీ థౌజండ్ కూడా క్లియర్ చేసేద్దాం. ఫిఫ్టీ థౌజండ్ కూడా క్లియర్ చేద్దాం. వెళ్ళండి, Customer incoming posting, customer invoice posting, incoming posting F dash twenty, customer incoming payment F dash twenty eight, amount fifty thousand, customer invoice clearing, customer account ఇవ్వాలి.
Process open item. ఇవన్నీ డీసెలెక్ట్ చేయాలి వైష్ణవి. ఇప్పుడు డిఆర్ ఒకటి, డిఏ అవన్నీ రావాలంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ రెండే సెలెక్ట్లో ఉండాలి, మిగతా అవన్నీ డీసెలెక్ట్ చేయాలి. స్టాండర్డ్లోనే అయిపోతుంది యాక్చువల్గా అయితే. ఇవన్నీ ఉండటం వల్ల మనకు ప్రాబ్లం అవుతుంది. ఉమ్, అది కూడా తీసే. టెన్ థౌసండ్ వన్ ల్యాక్ నుంచి టెన్ థౌసండ్ తీసేయాలి. ఉమ్, సరిపోయిందా? ఉమ్, ఇట్లా ఈ రెండే తీసుకోవాలి. Okay, simulate, go to document, simulate. ఇది entry. Customer account debtor to customer account, customer bank account debtor to customer. Save చేయి. కంప్లీటెడ్. కస్టమర్ లైన్ ఐటమ్ డిస్ప్లేకి వెళ్ళి వైష్ణవి, క్లియర్ ఐటమ్ తీసుకో. బ్యాక్కి వెళ్ళి క్లియర్ ఐటమ్ తీసుకో. ఎగ్జిక్యూట్. ఇక్కడ చూడు, ఈరోజు డేట్తో చూడు ఏమేం చేసాం మనం. ఎయిటీన్ ఫస్ట్ చూడు, one lakh first fifty thousand post చేసాం. తర్వాత వన్ ల్యాక్ ఇన్వాయిస్ పోస్ట్ చేసాం. తర్వాత ఏం చేసాము? డిఏ కింద మార్చాం. ఫైనల్గా పేమెంట్ చేసాం, డీజెడ్. ఇది క్లియర్ అయిపోయింది, టోటల్ క్లియర్ అయిపోయింది వైష్ణవి. ఇది ప్రాసెస్. నీకు అర్థమైందా వైష్ణవి?
అర్థమైంది సార్.
ఉమ్, ఇది సింపుల్ కాన్సెప్ట్. మీకు నేను మొన్న అది గ్రూప్లో చెప్దాం అనుకున్నాను, బట్ ఇది ఇంకా అవైలబుల్ లేదు ఆ రోజు చెప్దామంటే. సో ఇది కాన్సెప్ట్, ఓకేనా?
Okay sir.
Thank you Vaishnavi, bye.
Okay sir, thank you sir.